హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ ఒక మంచి హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే గోరుచిక్కుళ్ళ ఫ్రై అండి. చాలా సింపుల్, ఈజీగా చేసేయచ్చు. మీరైతే వీడియో చివరి వరకు చూడండి, నేనైతే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఇక నేను ముందుగా మసాలా తయారు చేస్తున్నానండి. అందుకోసం నేను ఎండు కొబ్బరి, కారము, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి దమ్ చక్కగా దంచుకుంటున్నానండి. కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. ముందుగా కొబ్బరిని బాగా దంచుకున్న తర్వాత కారము, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసుకొని దంచుకోవాలి. దంచిన దాన్ని ఒక దాంట్లో ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. నేను ముందుగానే గోరుచిక్కుళ్ళు అయితే ఉడకబెట్టానండి. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసాను అనమాట. మీరు ఉప్పు దంచుకునేటప్పుడు చూసుకొని వేసుకోండి మసాలాలో. ఇక్కడ నేను ఒక పాత్ర పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో వేసి కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేద్దాము. ఇక్కడ నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై చేసుకొని మన పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిర్చి కూడా వేసి వేసుకొని అవి చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేద్దామండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోరుచిక్కుళ్ళను వేసేసి ఒకసారి అయితే కలిపేసుకొని ఇవి కూడా ఆయిల్లో చక్కగా మగ్గిపోవాలండి. వీటిలో ఉన్న వాటర్ కంటెంట్ ఏదైతే ఉందో అదంతా ఆయిల్లో కలిసిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు అయితే మనం చక్కగా ఫ్రై చేసేద్దాము. ఇక్కడ నేను కొంచెం చిటికెడు పసుపు అయితే వేస్తున్నానండి. పసుపు వేసి మరోసారి కలిపేసుకొని ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉందామండి, అడుగంటకుండా. అలానే వదిలేస్తే అడుగు పట్టేసి మాడిపోతాయి అన్నమాట.
సారీ అండి, పవర్ కట్ అయింది, సో మీకు బ్రైట్నెస్ తగ్గుండొచ్చు, ఏమనుకోకుండా వీడియోని చూసేయండి. ఇక్కడ నేను ఇది స్కిప్ అయిందండి ఈ వీడియో, పవర్ పోవటం వల్ల నేను చూపించలేకపోయాను. ఇక్కడ కొంచెం వెల్లుల్లిపాయలు అలానే పల్లీలండి, ఇవి కచ్చాపచ్చాగా నూరుకొని ఫస్ట్ ఈ పౌడర్ వేయండి. ఇది వేసి ఒక్కసారి అయితే ఫ్రై చేయండి, ఎక్సలెంట్ ఉంటుందండి, అంత బాగుంటుంది అనమాట ఫ్రై. ఇది వేసి అది కొంచెం ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై అయ్యాక మనం ముందుగా నూరిన మసాలా, కొబ్బరి కారం, వెల్లుల్లి కారం ఏదైతే ఉందో అది వేసి కొంచెం ఫస్ట్ కొంచెం వేసుకుని ఒకసారి కలిపేసుకొని రెండో విడతలో మళ్ళీ మిగిలింది కూడా వేద్దామండి. అప్పుడు స్పైసెస్ అన్నీ చక్కగా ఆ గోరుచిక్కులకు పట్టి మంచిగా ఉంటుంది అనమాట. ఆ ఉప్పు అవన్నీ చక్కగా పట్టి ఫ్రై అవుతాయి ఈవెన్గా. సో ఇట్లా ఫ్రై చేసుకొని ఒక్క నిమిషం అయితే మూత పెడదామండి. మూత పెట్టడం వల్ల ఆ స్పైసెస్ ఏవైతే కారము, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మంచిగా వెల్ గోరుచిక్కులకు పట్టి మంచి రుచినిస్తుంది అనమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేద్దామండి. ట్రస్ట్ మీ అండి, చాలా బాగుంటుంది. చాలా చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట. రైస్లో కానీ ఒక్కసారి మీరు కానీ ఇలా చేసుకొని తింటే అన్నాన్ని పక్కన పెట్టి మరీ ఉత్త ఈ ఫ్రైయే తింటారండి, అంత టేస్టీగా ఉండుద్ది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చూసారు కదా, చూడటానికి ఎంత కలర్ఫుల్గా, ఎంత ఎమ్మీగా, ఎంత బాగుందో. ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మన ఛానల్లో మరో మంచి మంచి వీడియోస్ ఉండేయండి, తప్పకుండా మీరైతే చూసేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. Thank you all, thank you so much.